బిగ్ బాస్ హౌస్లో ప్రతిరోజు ఒక సంచలనం, ప్రతి గంట ఒక కొత్త డ్రామా. కానీ పన్నెండవ రోజు మాత్రం వీటన్నింటికీ మించిపోయింది. ముసుగులు తొలగిపోయాయి, అసలు రూపాలు బయటపడ్డాయి. స్నేహం పేరుతో జరిగిన కుట్రలు, అధికారం కోసం జరిగిన అరాచకాలు అన్నీ కలగలిపి పన్నెండవ రోజు ఎపిసోడ్ ఒక పొలిటికల్ థ్రిల్లర్ను తలపించింది. ఈ రోజు మనం ఈ ఎపిసోడ్ ను చివరి నిమిషం వరకు ప్రతి ఫ్రేమ్ ను విశ్లేషిద్దాం. రీతు ఎందుకు అరాచకం సృష్టించింది? pawan captaincy వెనుకున్న అసలు కథ ఏంటి? సుమన్ శెట్టిని కావాలనే బలి పశువును చేశారా? రాము గెలుపు వెనుక ఇమ్మాన్యుయల్ త్యాగముందా లేక వ్యూహం ఉందా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకుందాం. So don't go anywhere. ఇది కేవలం రివ్యూ కాదు, ఇది Bigg Boss post mortem. Bigg Boss season eight కి రెండో కెప్టెన్ గా పవన్ ఎన్నికయ్యాడు. ఇది శుభ పరిణామమే అయినా ఈ గెలుపు వెనుక చాలా పెద్ద ఎమోషనల్ డ్రామా నడిచింది. కెప్టెన్సీ టాస్క్ ముగిసినా దాని సెగలు మాత్రం హౌస్ ను ఇంకా చుట్టుముడుతూనే ఉన్నాయి. ఒకవైపు పవన్ గెలిచాడన్న ఆనందం, మరోవైపు తన స్నేహితుడు ఓడిపోయాడన్న బాధ. ఈ రెండిటి మధ్య నలిగిపోయిన ఇమాన్యుయల్, సుమన్ శెట్టిల ఆవేదన మనందరినీ కదిలించింది. ముఖ్యంగా సుమన్ శెట్టి భరణి దగ్గర తన బాధను వెళ్లగక్కిన తీరు, నా స్నేహితురాలు రీతు నాకు సపోర్ట్ చేయకుండా పవన్ కి చేసింది. ఇమాన్యుయల్ ఇప్పటిదాకా ఏడ్చాడు, ఇప్పుడు నేను ఏడుస్తున్నా అంటూ అతను పడిన ఆవేదనలో నిజాయితీ ఉంది. ఇది గ్రూపిజం పుట్టించిన చిచ్చు. మరి ఇదే సమయంలో రీతు ఏం చేస్తోంది? ఆమె కూడా ఏడుస్తోంది. కళ్యాణ్ ఓదారుస్తున్నాడు. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. రీతు ఏడ్పు ఎవరి కోసం? తన స్నేహితుడు ఓడిపోయాడనా, లేక తను సపోర్ట్ చేసిన పవన్ గెలిచినా తన గ్రూప్ కి అన్యాయం చేశానన్న గిల్టుతోనా? హరీష్ అడిగిన ప్రశ్నకు రీతు చెప్పిన సమాధానం వింటే మన మైండ్ బ్లాక్ అవుతుంది. అటు వాడు కెప్టెన్ అవ్వనందుకు బాధగా ఉంది, ఇటు వీడు అయినందుకు పూర్తిగా సంతోషించలేకపోయా. ఏంటి రీతు ఈ కన్ఫ్యూజన్? దీన్నే రాజకీయాల్లో డబుల్ గేమ్ అంటారు. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ లో చెప్పండి. ఈ కెప్టెన్సీ డ్రామాలో ఫేర్ ప్లే ఎక్కడా, ఫేవరెటిజం ఎక్కడా అనే దానిపై హౌస్ రెండుగా విడిపోయింది. ఇది రాబోయే రోజుల్లో నామినేషన్ల ప్రక్రియను ఖచ్చితంగా ప్రభావితం చేస్తుంది. pawan captaincy ఇప్పుడు కత్తి మీద సాము లాంటిది. ఇక ప్రియా అయితే కెప్టెన్ కి ఫస్ట్ రిక్వెస్ట్ పెట్టేసింది, మనీష్ ను కిచెన్ లోకి రానివ్వొద్దని. చూద్దాం కొత్త కెప్టెన్, పాత కక్షలు, హౌస్ ఎలా మారుతుందో. ఇక ఎపిసోడ్ కే హైలైట్ అయిన task tenant to owner. Bigg Boss main house లోకి వెళ్ళడానికి టెనెంట్స్ కి ఇచ్చిన సువర్ణ అవకాశం ఇది. కానీ ఈ అవకాశం కోసం వాళ్ళు చేసిన రచ్చ, చూపించిన అగ్రెషన్ చూస్తే షాక్ అవ్వాల్సిందే. టాస్క్ సింపుల్, బాక్స్ లో నుంచి విసిరిన ఐటమ్స్ ను క్యాచ్ చేసి తమ బాస్కెట్ లో భద్రపరచుకోవాలి. కానీ ఆ క్యాచ్ల వెనుకున్న స్ట్రాటజీలు, కుట్రలు మామూలుగా లేవు. సంచాలకగా ప్రియ వ్యవహరించింది. Round number one, floor out. Sanjana quit. Sanjana ఎందుకు క్విట్ అయింది? ఆమెకు గేమ్ ఆడడం ఇష్టం లేదా, లేక ఇది కూడా ఒక స్ట్రాటజీనా? రౌండ్ నంబర్ టూ, ఇక్కడే అసలు కాంట్రవర్సీ మొదలైంది. సుమన్ శెట్టి ఫ్లోరా సంజనను కొట్టాడని, రూల్స్ బ్రేక్ చేశాడని సంచాలక్ ప్రియా అతన్ని ఎలిమినేట్ చేసింది. కానీ విజువల్స్ చూస్తే ఆ తోపులాటలో అందరూ ఒకరినొకరు తోసుకున్నారు. మరి సుమన్ శెట్టికి మాత్రమే ఎందుకు టార్గెట్ చేశారు? ఇది పక్కా పక్షపాతం అనిపిస్తోంది. ప్రియా తన పర్సనల్ గొడవలను దృష్టిలో పెట్టుకుని సుమన్ శెట్టిని బలిపశుం చేసిందా? ఈ నిర్ణయంపై మీరేమనుకుంటున్నారు? సుమన్ శెట్టి ఎలిమినేషన్ కరెక్టేనా? జస్టిస్ ఫర్ సుమన్ శెట్టి అని కామెంట్ చేయండి.
Round number three. ఈ రౌండ్ లో మనం అసలైన రీతును చూస్తాం. తన బొమ్మలు అయిపోగానే నేరుగా రాము బాస్కెట్ పై దాడి చేసింది. అతని బాస్కెట్ లోని బొమ్మలన్నీ లాగేసుకుంది. ఇది ఫిజికల్ టాస్క్, కానీ వేరొకరి బాస్కెట్ నుంచి దొంగిలించడం ఎంతవరకు సబబు? ఇక్కడే తనుజ రీతుకు మధ్య మాటల యుద్ధం జరిగింది. ఇమాన్యుయల్ కూడా రీతు పద్ధతిని తప్పుబట్టాడు. ఈ ఒక్క సీన్తో రీతు తనపై ఉన్న పాజిటివ్ ఒపీనియన్ ను పూర్తిగా చెరిపేసుకుంది. అందుకే ఆమెను అరాచకం అన్నాను, అధికారం కోసం ఎంతకైనా తెగిస్తానని సిగ్నల్ ఇచ్చింది. కానీ చివరికి రీతు ఎలిమినేట్ అవ్వడం అనేది కర్మ అంటే ఇదేనేమో. ఇక నాలుగో రౌండ్ లో తనుజ ఎలిమినేట్ అయింది. చివరికి మిగిలింది ఇద్దరే, రాము, ఇమాన్యుయల్. ఇక్కడే ఇమాన్యుయల్ ఒక మాస్టర్ స్ట్రోక్ వేశాడు. తన బొమ్మలన్నీ రాముకిచ్చేశాడు. ఇది త్యాగమా లేక తన స్నేహితుడిని గెలిపించుకోవాలన్న వ్యూహమా? చివరికి ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ అందరూ ఏకగ్రీవంగా రాము పేరు చెప్పారు. ఇక్కడ కూడా ఒక పాయింట్ ఉంది. వాళ్ళు రాముని గెలిపించడం కోసం ఓటు వేశారా లేక ఇమాన్యుయల్ ను ఓడించడం కోసం ఓటు వేశారా? ఎందుకంటే హౌస్ లో చాలా మందికి ఇమాన్యుయల్ మీద నెగిటివ్ ఒపీనియన్ ఉంది. ఏదేమైనా టెనెంట్స్ నుంచి ఓనర్ గా మారిన మొదటి వ్యక్తిగా రాము చరిత్ర సృష్టించాడు. ఎపిసోడ్ తర్వాత హౌస్ లో సమీకరణాలు పూర్తిగా మారిపోయాయి. ఆటను బట్టి మనం కొందరిని హీరోలుగా, కొందరిని విలన్లుగా చూడొచ్చు. Hero of the day Ramu. ఎటువంటి అగ్రెషన్ చూపించకుండా, ఎవరితోనూ గొడవ పడకుండా కేవలం తన స్నేహితుల సపోర్ట్ తో గెలిచాడు. రీతు తన బొమ్మలు లాక్కున్నా సంయమనం కోల్పోలేదు. అతని గెలుపు నిజంగా అర్హమైనది. Villain of the day Rithu Chowdhary. స్నేహం పేరుతో డబుల్ గేమ్ ఆడడం, టాస్కులో అరాచకం సృష్టించడం, వేరొకరి వస్తువులను లాక్కోవడం, ఈ ఒక్క ఎపిసోడ్ తో ఆమె గ్రాఫ్ పడిపోయింది. ఆమె తన అస్సలు రూపాన్ని బయటపెట్టుకుంది. కాంట్రవర్సీ క్వీన్ ప్రియా సంచాలగా ఆమె తీసుకున్న నిర్ణయం పెద్ద వివాదాన్ని రేపింది. ఆమె నిష్పక్షపాతంగా వ్యవహరించలేదని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. The silent warrior Emmanuel తన స్నేహితుడి కోసం త్యాగం చేసి హీరో అయ్యాడా లేక తనకి ఓట్లు పడవని గ్రహించి రామును గెలిపించి సేఫ్ గేమ్ ఆడాడా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఈ రోజు జరిగిన పరిణామాల బట్టి చూస్తే రాబోయే నామినేషన్లలో రీతు ప్రియాలకు ఎక్కువ ఓట్లు పడే అవకాశం ఉంది. రాము ఓనర్ అవ్వడంతో టెనెంట్స్ గ్రూప్ లో ఒక కొత్త పవర్ సెంటర్ ఏర్పడింది. ఇది మెయిన్ హౌస్ లోకి కంటెస్టెంట్లకు ఖచ్చితంగా ఒక హెచ్చరిక. టాస్కులు, గొడవలైతే ఒక ఎత్తు, వీటన్నింటి ఫలితాన్ని తేల్చేది ఎలిమినేషన్. ఈ వారం నామినేషన్లో ఉన్న వారి భవిష్యత్తును ఈ రోజు ఎపిసోడ్ ఎలా మార్చింది? ఓటింగ్ ఆర్డర్ ఎలా ఉండబోతుందంటే అందరికంటే టాప్ ఓటింగ్ తో సురక్షితమైన స్థానంలో నిలిచింది సుమన్ శెట్టి. అతనిపై జరిగిన అన్యాయమే అతనికి సింపతి ఓట్ల సునామీని తెచ్చిపెట్టింది. ఆ తర్వాత స్థానాల్లో రాము, ఇమాన్యుయల్ కూడా మంచి ఓటింగ్ తో సేఫ్ జోన్ లో ఉన్నారు. ఇక అసలు టెన్షన్ అంతా బాటమ్ లోనే ఉంది. ఊహించినట్టే ఫ్లోరా, ప్రియా అత్యంత తక్కువ ఓటింగ్ తో డేంజర్ జోన్ లో ఉన్నారు. వీళ్ళిద్దరిలో ఒకరు వెళ్లిపోవడం ఖాయంగా కనిపిస్తోంది. అయితే ఈ వారం పెద్ద షాక్ ఏంటంటే ప్రియా, రీతు కూడా బాటమ్ ఫైవ్ లోకి వచ్చారు. ప్రియా పక్షపాత వైఖరి, రీతు అగ్రెసివ్ గేమ్ వల్ల ఓటింగ్ శాతాన్ని దారుణంగా దెబ్బతీశాయి. తొంభై శాతం వరకు ఫ్లోరా ఎలిమినేట్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకవేళ చివరి నిమిషంలో ఏమైనా ట్విస్ట్ ఉంటే అనూహ్యంగా ప్రియా ఎలిమినేట్ అయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. చూశారు కదా ఒకే రోజులో ఎన్ని మలుపులు, ఎన్ని డ్రామాలు! బిగ్ బాస్ అంటేనే ఇది. ఇప్పుడు మీ వంతు. ఈ రోజు ఎపిసోడ్ లో మీకు ఎవరు హీరోగా, ఎవరు విలన్ గా అనిపించారు? ప్రియా తీసుకున్న నిర్ణయం సరైనదేనా? రాము గెలుపు వెనుక అసలు కారణమేంటి? మీ అమూల్యమైన అభిప్రాయాలను కింద కామెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియజేయండి. ఈ విశ్లేషణ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని వెంటనే లైక్ చేయండి. మీ స్నేహితులతో, బిగ్ బాస్ లవర్స్ తో షేర్ చేయండి. మరిన్ని సంచలనమైన, లోతైన బిగ్ బాస్ రివ్యూల కోసం మన Koluguri twenty four by seven news T V channel ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ గంట సింబల్ను నొక్కడం మాత్రం మర్చిపోకండి. రేపటి ఎపిసోడ్ లో ఏం జరగబోతుంది, రాము ఓనర్ గా ఎలాంటి మార్పులు తీసుకురానున్నాడు అనే విశ్లేషణతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.